రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ నేను అంటున్నా మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిష్కే భయపడని కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎంత భయపడుతుంది అనుకున్నాం అని చెప్పి ఈ రోజు హెచ్చరిస్తున్నా మోడీ అమిత్ షా ఒక కేడీలు ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద ఖర్చు పెట్టు దరిద్రులు ఈ రోజు ఎక్కడ స్వాతంత్ర సంగ్రామంలో ఇవాళ చెండు భూమి కూడా లేదు ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి అలా మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా సభ్యులందరూ గుర్తుపెట్టుకోండి నేనంటూ రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను తన్ని తరమేసే రోజున ముందునే గుర్తు పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో నేను అంటున్న ఒక మాట డీల్ డీల్లో నువ్వు అనిల్ అంబానీకి ఇలా నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవాలు చేశావు మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు కేడు మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పండుతున్నారు ఒక్క మాట ప్రతిపక్ష నాయకుడిని మొత్తం చరిత్ర భయపడ్డా రాహుల్ గాంధీ ఎవరైతే ద్వేషం పెంచుతున్నారో వాళ్ళ బజార్ లో ప్రేమ కొత్త పెట్టిడు రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క కల్చర్ మేము ప్రేమనిస్తున్నాం మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు విడగొట్టే మోడీకి తంది కరివి కొట్టే రోజు విషయాన్ని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అంటూ రక్షనాలుగా ఒక మాట చెప్తున్నా మిత్రులారా నలభై ఐదు సంవత్సరాల బీజేపీ నలభై ఐదు సంవత్సరాల బీజేపీ ఇలా నూట నలభై ఐదు ఏళ్ళ బైజలకు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన రా ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడీ ఈడీని ఎనిమిది ఆఫ్ ది డెమోక్రసీగా చేసిండు దేశంలో ఎవరైనా ప్రజాస్వామిక వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు పూసుకొలుపుతున్నా మోడీని పాతాలంలోకి దొక్కల లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను కాంగ్రెస్ నేనులందరూ కూడా తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ మీరు కొట్టారండి తెలంగాణ కాంగ్రెస్ కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తే ఇలా భయపడిపోతున్నారు మోడీ అమిత్ షా రేపటి కనుక అధికారంలోకి వస్తుందని ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితులు వస్తే మా బతికేందని చెప్పేలా మోడీ చూస్తున్న పరిస్థితి కాబట్టి ఇలా దేశ ద్రోహులుగా మోడీ అమిత్ షా ఉన్న స్థితిని గమనించి కాంగ్రెస్ పార్టీ రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీ అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ నేనంటున్నా మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిష్ భయపడని కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎంత భయపడుతుంది అని చెప్పి ఈరోజు మోడీ అమిత్ షా ఒక కేడీలు ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద ఖర్చగదు దరిద్రుడు ఈ రోజు ఎక్కడ రా మీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర ఇలా చెండు భూమి కూడా లేదు ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి అలా మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా సభ్యుల పిల్లలు అందరూ గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను తన్ని తరిమేసే రోజున ముందునే గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో నేను అంటున్న ఒక మాట డీల్ డీల్లో నువ్వు అనిల్ అంబానీకి ఇవాళ నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవాలు చేశాం మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు చేడు మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పండుతున్నారు ఒక్క మాట ఆర్ఎస్ఎస్ ఈ రోజు ఇలాంటి చరిత్ర కొట్టదాయకని దేశానికి ఇచ్చిందా ఆర్ఎస్ఎస్ యొక్క విధానం మీద ఈ దేశ ప్రతిపక్ష నాయకుడిని మొత్తం టెర్మినేట్ చేసే చరిత్ర ఇలా బిజెపికి ఉన్నది భయపడ్డా రాహుల్ గాంధీ ఇలా ఎవరైతే ద్వేషం పెంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొట్టు పెట్టిడు రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ కాల్చి యొక్క పార్టీ యొక్క కల్చర్ మేము ప్రేమనిస్తున్నాం మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు విడగొట్టే మోడీకి తల్లి తరిమి కొట్టే రోజు మన కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అంటు చివరిగా ఒక మాట చెప్తున్నా మిత్రులారా నలభై ఐదు సంవత్సరాల బీజేపీ నలభై ఐదు సంవత్సరాల బీజేపీ ఇలా నూట నలభై ఐదు ఏళ్ళ బైజలకు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినం రా ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడియా ఎలా ఈడీని ఎనిమిది ఆఫ్ ది డెమోక్రసీగా చేసిండు దేశంలో ఎవరైనా ప్రజాస్వామిక ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు పూసుకొలుతున్న మోడీని పాతాలంలోకి మా లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను కాంగ్రెస్ నేనులందరూ కూడా తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ మీరు కొట్టారండి తెలంగాణ కాంగ్రెస్ కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తే ఇలా భయపడిపోతున్నారు మోడీ అమిత్ షా రేపటి కనుక అధికారంలోకి ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితిలో వస్తే మా బతికేందని చెప్పేలా మోడీ చూస్తున్న పరిస్థితి కాబట్టి ఇలా దేశ ద్రోహులుగా మోడీ అమిత్ షా ఉన్న స్థితిని మనందరూ కూడా గమనించి కాంగ్రెస్ పార్టీ రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీ అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ నేనంటున్నా మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిష్కే భయపడిన కాంగ్రెస్ ఇది బిజెపికి ఎట్ట భయపడుతుంది అనుకున్నామని చెప్పి ఈ రోజు హెచ్చరిస్తున్నా మోడీ అమిత్ షా ఒక కేడీలు ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కచ్చడు దరిద్రులు ఈ రోజు ఎక్కడ రాదు స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర